Hi friends, welcome to Ruby world. ఇక్కడ నేను పిండి కూర అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ నేను గార్లిక్ని కచ్చపక్క దంచుకొని ఆయిల్లో అయితే ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ చూడండి, గోల్డెన్ ఫ్రై అయిన తర్వాత గార్లిక్ దీంట్లో పిండి కూర అయితే యాడ్ చేస్తున్నాను. పిండి కూర యాడ్ చేసి చాలా చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. పిండి కూరలో చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ముఖాల నొప్పులు, నడుము నొప్పి, అలాగే కిడ్నీలో స్టోన్ ఉన్న వాళ్ళు తింటే చాలా హెల్త్కి అయితే వాళ్ళ హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇది వర్షాకాలంలో ఎక్కువైతాయి. దీంట్లో రుచికి సరిపోయేంత సాల్ట్ యాడ్ చేసి అలాగే టర్మరిక్ అనేది యాడ్ చేసుకొని చాలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీ అండ్ తొందరగా అయిపోతాయి. ఇక్కడ చూడండి, ఇది కొంచెం ఇలా అయిన తర్వాత దీంట్లో రుచికి సరిపోయేంత కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఈ కారం స్మెల్ అనేది పోయేంత వరకు మనం ఒక 2-3 మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అండ్ సింపుల్, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. వర్షాకాలంలో అయితే ఎక్కువగా అవుతాయి. Thank you for watching my video. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.